ఇలా పైకొచ్చి సూర్యుడిని చూసి ఎన్ని రోజులైందో. ఈ పనులన్నీ ఉన్నాయి కదా, పనులన్నీ అయ్యాక వాకింగ్ స్టార్ట్ చేస్తా. బట్టలు ఉతికా, ఇవే మనవే, రాత్రి ఆరేసా, పట్టుకెళ్దామని వచ్చాను. నిన్న 3 ట్రిప్స్ వేసా washing machine. So let's get started today's video. ఇందులో ఉన్న గిన్నెలన్నీ తీసి కడిగేసి మంచిగా తుడిసి ఇవన్నీ లోపలంతా తుడిసేసి మెష్ కూడా నీట్గా సర్దేశాను. ఇది ఇందులో ఎందుకు వేసానంటే గిన్నెలు తుడవడానికి, తడి గిన్నెలు తుడవడానికి ఉంటుంది కదా అని చెప్పి ఇది ఇందులో వేసాను అనమాట. ఈ రెండే కాదు, ఇవి కూడా నీట్గా తీసేసి కడిగేసి ఇక్కడ పెట్టేశాను. వీటి మీద కూడా చాలా అంటే చాలా దుమ్ము దుమ్ము పడింది. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేసి పెట్టేశాను అనమాట. ఇదైతే ఇంకా క్లీన్ చేయలేదు, దుమ్ము చూసారా ఎలా కనపడుతుందో, ఇది క్లీన్ చేయలేదు. సో ఈరోజు సాయంత్రం వచ్చి ఇవి క్లీన్ చేసేస్తాను, ఇది కూడా క్లీన్ చేసేస్తాను. పైన కూడా చూసారా, ఇదంతా క్లీన్ చేసేస్తాను. ఈరోజు కార్పెంటర్ వస్తారు. సో కార్పెంటర్తో నిన్న మాట్లాడేశాను కదా ఏమేం చేయాలి ఏంటి అని. కొన్ని సామాన్లు కావాలంట, వాళ్ళు తెచ్చుకుంటారు. యాక్చువల్గా బాక్సులు అందులో పెట్టాల్సింది ఆ బీరువాలో, కానీ పెట్టలేదు. ఎందుకంటే మళ్ళా పెయింట్ వేసేటప్పుడు అవన్నీ తీస్తారు కదా, అవన్నీ తీసి పక్కన పెడతారు. మళ్ళీ కడుక్కున్న గిన్నెలు ఇందులో పెట్టేశాను కదా ఆల్రెడీ, ఇవి మళ్ళా డస్ట్ అయిపోతాయి అని చెప్పి ఇంకా పెయింట్ ఇక్కడ జస్ట్ పైనే వేస్తారు కదా, చిప్పింగ్ చేసేది వరకు కూడా ఏం లేదు, అందుకని చెప్పేసి ఇది జస్ట్ క్లీన్ చేస్తాను అనమాట. గిన్నెలు, బట్టలు కూడా ఆల్రెడీ కొన్ని ఉతికేసాను, ఇంకా కొన్ని ఉన్నాయి. సో ఇలా నడుస్తుందన్నమాట.
సాయంత్రం ఇంటికి వచ్చేసరికి 10:40 అయింది. ఇది పొద్దున్న కాదు, సాయంత్రము. ఆఫీస్లోనే 10ంటికి బయలుదేరామన్నమాట. 40 మినిట్స్ పట్టింది, ట్రాఫిక్ ఏమీ లేకపోతే స్మూత్గా వస్తే. ఇంకా ఈరోజు వుడ్ వర్క్ చేస్తాం స్టార్ట్ చేస్తారు అని చెప్పాను కదా పొద్దున్న. యాక్చువల్గా నిన్న సన్ క్లాస్ ఉంటుంది కదా, ఇక్కడ డెకాలం అంటారు, మా సైడ్ మేము సన్ క్లాస్ అంటాం దాన్ని. ఆ సన్ క్లాసు ఈరోజు 4 o'clock వస్తుందని చెప్పారనమాట, ఆదివారం నాడు. సో ఆ సన్ గ్లాస్ కూడా వీళ్ళే తెచ్చుకున్నారు. సో అక్కడ నేను డబ్బులు కట్టేసి వచ్చాను అనమాట. సన్ గ్లాస్ కూడా వీళ్ళే తెచ్చుకున్నారు. సో ఏమేం చేస్తున్నారు ఏంటి అనేది నేను మీతో షేర్ చేస్తాను. యాక్చువల్గా మనకి ఓన్లీ ఫ్రేమ్ చేయాలన్నమాట. అయితే ఆ ఫ్రేమ్కి కూడా సన్ గ్లాస్ అంటించాలి. ఎందుకంటే ఆల్రెడీ మనము మార్బుల్ పెట్టించుకున్నాం కదా, స్మూత్ ఫినిష్లో ఉండాలి అని చెప్పి వైట్ కలర్ అయితే బాగోదు కదా. మనం తెచ్చిన WPVC sheet white ఉంది కదా ప్యూర్గా, అది కాకుండా ఇంకా సన్ గ్లాస్ కూడా తెచ్చామన్నమాట. అది రౌండ్గా ఉంటుందంట. యాక్చువల్గా నేను లేను కదా, ఉండుంటే కనుక డెఫినెట్గా నేను ఒక వీడియో చేసేదాన్ని. నేను నైట్ కదా ఈరోజు, ఇంకా రేపు క్లియర్గా చూపిస్తాను ఏ కలర్ తీసుకొచ్చాము ఏంటి అనేది. నేనైతే మ్యాచ్ అవుతుంది అనే అనుకుంటున్నాను, ఇంకా చూడాలి. ఇదిగో నేను బయట కట్ చేసుకోమని చెప్పాను, ఆయన అయితే చాలా అతిగా మాట్లాడుతున్నాడు. ఇంట్లో ఇంత చెత్తగా ఉంది, సిమెంట్ పని చేపించుకున్నావు, వుడ్ పని చేస్తే నీకు ఇంకా దుమ్ము అయిపోతుందా, సిమెంట్ పని చేసినప్పుడు అవ్వలేదా అంట. నాకు కోపం, బేసిక్గానే నాకు కోపం ఎక్కువ, చాలా కంట్రోల్డ్గా మాట్లాడుతున్నాను, లిమిట్స్లో ఉండు అని చెప్పి చెప్తానే ఉంటాను ఎప్పటికప్పుడు. ప్రతిదీ కూడా ఏదో బానిసలాగా అలా చూస్తాడు. పైసలు ఇస్తానా నీకు, నేను ఇస్తున్నాను, నువ్వు నాకు ఇచ్చుడు కాదు అని చెప్పి చెప్తా ఉంటాను అనమాట. నాకు భలే కోపం వస్తుంది ఒక్కొక్కసారి, ఎస్పెషల్లీ ఇలాంటి మాటలుంటే ఇంకా కోపం వస్తుంది. దట్టు ఆడపిల్లల్ని లోకుగా చూసినా, లోకుగా మాట్లాడినా నాకు ఎంత కోపం వస్తుందో. నిజం చెప్పాలంటే ఈ రోజుల్లో అందరూ ఈక్వలే, ఆడపిల్లలు కూడా సమానంగా మగోళ్ళలాగానే సంపాదిస్తున్నారు. ఇంకా మగవాళ్ళే ఆడపిల్లల్లాగా ఇంట్లో పనులు గట్ట చేయలేరని నా ఒపీనియన్. అన్నీ చేస్తారు ఫీమేల్స్. ఫీమేల్స్ ఏం తక్కువ కాదు, కార్లు నడుపుతున్నారు, బండులు నడుపుతున్నారు, విమానాలు నడుపుతున్నారు. మొన్న సునీత విలియమ్స్ గారు అక్కడ అంతరిక్షంలో 9 మంత్స్ ఉండొచ్చారు కదా, ఆమె కూడా ఫీమేలే కదా. ఎందుకు అంత చీప్గా చూడాలి ఆడపిల్లని అనేది నాకు అర్థం కాదు. ఇంగో ఇక్కడైతే కటింగ్ చేసి పెట్టాడనమాట ఆయన. మధ్య మధ్యలో అట్లీస్ట్ ఫోన్ చేస్తే కూడా ఒకసారి ఫోన్ ఎత్తలేదు నిన్న, కోపం వచ్చింది నాకు. వీడియో కాల్ చేశాను అనమాట అప్పుడు, ఎంతవరకు వచ్చింది ఏంటి అని. 2 రోజుల్లో చేయాల్సిన పని 4 రోజుల్లో చేస్తున్నాడు ఆయన. ఆయన జాబ్ చేస్తాడనమాట. ఇలాంటివన్నీ నాకు ముందరే చెప్పాలి కదా అని చెప్పి చెప్పాను అనమాట. సాయంత్రం 5ంటికి వచ్చంట, అప్పుడు చేస్తాడంట. ఇక్కడ చూడండి ఎంత చెత్త చేశాడో, గ్రానైట్ చేసిన ఆయన. అది ఫాల్ సీలింగ్ పగలగొట్టారు కదా, ఇంకా అది పగలగొట్టి నేను అది ఫిల్ చేస్తేనే కానీ డబ్బులు ఇవ్వనానని పిఓపి తెచ్చి అలా పెట్టేసి వెళ్ళిపోయాడు అనమాట. ఏంటి ఇలా చేసావు అంటే, మీరు పెయింట్ వేయించుకుంటారు కదా, పెయింటర్ వేస్తాడు, అది మంచిగా లప్పం పెడతాడు అనేసి అన్నారు. అసలు పనోళ్ళతో ఎంత ఇదిగా ఉండాలంటే మనం హార్ష్గానే ఉండాలని నా ఒపీనియన్. ఎస్పెషల్లీ ఇలాంటి విషయాల్లో నాకైతే కొన్ని కొన్ని అస్సలు నచ్చవు. నేనైతే చాలా క్లియర్ ఉంటానండి, మంచిగా చేస్తేనే పైసలు కరెక్ట్గా ఇస్తా, లేదు అని అంటే ఎక్కడ డ్యామేజ్ వచ్చింది అని అంటే అక్కడైతే పైసలు కూడా ఇవ్వను నేనైతే. నేను ఆ విషయంలో చాలా కేర్ఫుల్ ఉంటాను. నేను నా ఆఫీస్ పనిలో కూడా అంతే, నేను ఫుల్గా పని చేసేయాలని డిసైడ్ అయ్యాను అంటే చాలా గమ్మున వెళ్ళిపోతాను ఆఫీస్కి. ఎంత పనున్నా కానీ కూర్చుని ఓపికగా అలా చేసుకుంటూనే ఉంటాను అనమాట. ఇంకా నాకు తప్పదు అని చెప్పి ఇంకా ఇలాగ చేపించుకుంటున్నాను. లేకపోతే నేను ఇంట్లోనే ఉండి చేపించుకుందును. ఇంట్లో ఉండి చేపించుకుంటే ఇల్లు కూడా ఇంత చెత్త చెత్త అయ్యేది కాదు. నాకు ఇది మార్చు చాలా ప్రాబ్లం ఉంటుంది, లీవులు కూడా ఇవ్వరు, ప్లస్ నేను కూడా అడగను, నాకు ఇష్టం కూడా ఉండదు. మనం కూడా కంపెనీ గురించి ఆలోచించాలి కదా, మనకు వాళ్ళు డబ్బులు ఇస్తున్నప్పుడు ఎందుకు లీవులు తీసుకోవాలి, నాకు కూడా చాలా ప్రెషర్ ఉంది, పాపం మా టీంకి కూడా చాలా ప్రెషర్ ఉంది అని చెప్పి అసలు నేను లీవ్లే తీసుకోలేదు. డిసెంబర్లో 5 డేస్ లీవ్ తీసుకున్నాను కదా, అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒక్క లీవ్ కూడా నేను మళ్ళీ తీసుకోలేదు. నేను ఇలా పనిచేసే క్యారెక్టర్ అనమాట నాది.
రోజు ఆఫీస్కి వెళ్ళేటప్పుడు ఆ రూమ్కి తాళము, ఈ ఫ్రిడ్జ్కి తాళము వేస్తాను అనమాట. ఫ్రిడ్జ్ మీద చూసారా ఎంత దుమ్ముందో. ఫ్రిడ్జ్లో ఇవన్నీ ఉన్నాయి, దొబ్బేస్తారేమో నిజంగా అని చెప్పి. ఈ నట్స్ చాలా ఉన్నాయి కదా, అందుకని చెప్పి తాళం వేస్తాను అనమాట. అసలు కళ్ళు తల రెండు ఒక్కటే రకంలో పెయిన్ అవుతుంది నాకు. ఫస్ట్ అయితే కొన్ని వాటర్ తాగేసి బెల్లంతో కొంచెం టీ పెడతా. పాలు తాగట్లేదు కదా, పాలు కదా. చాలా రోజుల తర్వాత టీ పెట్టుకుంటున్నాను. అసలు కళ్ళు తల ఒక్కటేలాగా పెయిన్ అవుతుంది, ఏంటో అర్థం కావట్లేదు. కంటిన్యూస్గా సిస్టమ్ చూస్తూనే ఉన్నాను. పొద్దున్న ఈ రోజు అయితే 9ంటికి వెళ్ళాను. ఆఫీస్ నుంచి బయటకు వచ్చేసరికి 9 అయింది. మహా అయితే ఒక 15-20 మినిట్స్ లేచి ఉంటాను అంతే సిస్టమ్ దగ్గర నుంచి. అంత ప్రెషర్ అయిపోయింది. ఎస్పెషల్లీ సాటర్డే నుంచి ఈరోజు కూడా అలాగే ఉంది. చూడాలి, ఇయర్ ఎండ్ కదా. కానీ ఇలా పనిచేస్తే నాకు చాలా అంటే చాలా సాటిస్ఫైయింగ్గా అలా అనిపిస్తుంది ఎంతో. కానీ ఈరోజే పెట్టుకున్నాము ఈసారి మేము ఈ పనులు కూడా. కానీ తప్పదు, ఇది తప్పదు, అది తప్పదు, అంతా వెంకన్న బాబు దయ అనుకుని ఇంకా పనులన్నీ చేపించుకుంటున్నాము. నిజం చెప్పాలంటే తాళాలు వేసుకుని వెళ్ళిపోతున్నా, చూసారు కదా మీరు కూడా. అసలు ఇల్లంతా ఎక్కడ పడితే అక్కడ చిందరవందర చిందరవందరగా ఉంది. కానీ కొన్ని కొన్ని తప్పదు. ఇంకా నేను ఆఫీస్కి వెళ్ళడం మ్యాండేటరీ, ఎందుకంటే ఇంట్లో పని చేయించుకోవాలన్నా కానీ నాకు డబ్బులు కావాలి కదా ఫస్ట్ థింగ్. ఆ డబ్బులు కావాలంటే నేను ఉద్యోగం చేయాల్సిందే. అమ్మా. బెల్లం వేసాను. బెల్లం టీ. కొన్ని బట్టలు ఉన్నాయి ఆరేయడానికి, కొన్ని బట్టలు ఇంకా వాషింగ్ మెషిన్లో వెయ్యాలి. ఇంకా అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేస్తూ ఉంటా కొంచెం కొంచెం స్లోగా.
డార్క్ బ్రౌన్ కలర్ ఉంది కదండి, యాక్చువల్గా ఆ డోర్ అయితే ఫిక్స్ చేసుకున్నాము. ఇది కూడా దేనికి అనుకుంటున్నారు? బాత్రూమ్కి అనమాట. నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, అసలు బాత్రూమ్కి కూడా ఇన్ని రకాల తలుపులు ఉంటాయా అని చెప్పి. యాక్చువల్గా వాళ్ళైతే క్యాట్లాగే చూపించారు కదండి, నేనైతే అవన్నీ చూసి షాక్ అయిపోయాను. కానీ మేమైతే చాలా చూసాం, కానీ ఫైనల్గా అయితే నాకు తెలుసు నేను బ్రౌన్ కలరే చూస్ చేస్తాను అని. ఎందుకంటే మా ఇంట్లో మ్యాక్సిమం బ్రౌన్ అండ్ క్రీమ్ తప్ప ఇంకేమీ ఉండవు. ఈ తలుపు క్వాలిటీ క్వాంటిటీ రెండు బాగున్నాయి, కానీ మనకు కావాల్సిన కలర్ లేదు. అందుకని చెప్పేసి ఇంకా బ్రౌన్ కలర్ తీసుకున్నాం అనమాట. యాక్చువల్గా ఆయన ఫోన్ చేశారు, నేను వేరే వాళ్ళు అనుకుని నిన్న ఈరోజు కూడా నేను ఆఫీస్లోనే ఉన్నాను అని అన్నాను. కానీ అన్ఫార్చునేట్గా ఏంటంటే సండే రోజు నేను వాళ్ళ షాప్కి వెళ్ళాను. నేను నిన్న సాయంత్రం కూడా ఫోన్ చేశాను. సో వాళ్ళు ఏమన్నారంటే వాళ్ళు బయట ఉన్నారంట, ఇంకా మండే పొద్దున్న 10ంటికి పంపిస్తాము తలుపు అని చెప్పేసి అంటే ఇంకా సరే అన్నాము. ఇది 2800 అవుతుంది.
బ్యాక్గ్రౌండ్ అంతా అవాయిడ్ చేయండి. చూసారా, టైం ఆల్మోస్ట్ 12 అయిపోతుంది. పడుకుంటాను ఇంకా రేపొద్దున్న, అంటే ఇంకా ఈ వీక్ అంతా కొంచెం అర్లీగా వెళ్ళి లేట్గానే వస్తాను ఆఫీస్కి. కొంచెం పనులు కూడా నడుస్తున్నాయి కదా, మ్యాక్సిమం ఈ వీక్తో అయిపోతాయి అని అనుకుంటున్నాను. చూడాలి. మళ్ళీ పండక్కి నేను మా బన్ను వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. అది ఏంటి, ఎప్పుడు, ఎలా అనేది నేను వీడియోలో షేర్ చేస్తాను. ఇల్లు ఇలాగే ఉంచేసి వెళ్ళిపోతానా అంటే అవునండి, ఇల్లు ఇలాగే ఉంచేసి వెళ్ళిపోతాను. ఎందుకంటే నాకు ఈ మధ్యలో లీవులు దొరకవు, నేను అడగను కూడా బేసిక్గా. ఎందుకంటే నేను చాలా అంటే చాలా డెడికేటెడ్ ఎంప్లాయీ. నిజం చెప్పాలంటే నాకు ఏమనిపిస్తుంది అంటే ఒక్కొక్కసారి బాగా ఆఫీస్లో పని చేసేసాను అనుకోండి, అబ్బా ఎంత సాటిస్ఫైయింగ్గా అనిపించిందో ఈరోజు అని అనిపిస్తుంది అనమాట, నా ఫీలింగ్ అది. సో అందుకని చెప్పేసి నేను పీక్లో అసలు లీవులు కూడా అడగను. బాగా పని ఉంది అని అంటే చాలాసేపు అయినా ఉండిపోతాను, ఎక్కువ పని చేసేస్తాను. అలాగే గమ్మును కూడా వెళ్ళిపోతాను అనమాట. గమ్ముని అంటే ఫాస్ట్గా ఆఫీస్కి వెళ్ళిపోతాను అనమాట. అది నా బిహేవియర్. సో అందుకని చెప్పేసి నాకు వర్క్ is worship లాగా health is also a wealth కదా. సో మనం హ్యాపీగా ఉండాలి, హెల్తీగా ఉండాలి, సో that మనకి మనీ వస్తుంది అని నా ఫీలింగ్. సో టైం అయితే 12 అయిపోయింది, పడుకుంటాను. ఇంకా మీకు నా ఇంటి వీడియోస్ అవన్నీ నచ్చుతున్నాయి అని అనుకుంటున్నాను. నా సలహాలు కూడా మీరు తీసుకుంటారు అని అనుకుంటున్నాను. సో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ బాయ్. నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. బాయ్.